క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఒక ముఖ్యమైన సమాచారాన్ని మీ ఎదుటికి తీసుకుని రావటానికి ఈ వాట్సాప్ మెసేజ్ పెడుతున్నాను. ఈ వాట్సాప్ మెసేజ్ విన్న ప్రతి ఒక్కరూ దీన్ని వెంటనే మీ మీ గ్రూపులకు, స్నేహితులకు, సంఘ బిడ్డలందరికీ దీన్ని షేర్ చేస్తారని చెప్పి నేను ప్రభు పేరిట మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. ఈరోజు రాత్రి అనగా శుక్రవారం, ఈరోజు సాయంత్రం ఆరున్నర గంటల నుండి పది గంటల వరకు దేవుడు ఏలూరు మహాపట్టణంలో దేవుడు మనకిచ్చిన నూతన మందిరంలో మొదటి ఆరాధన జరగబోతా ఉంది. ఈ మొదటి ఆరాధనకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ మొదటి ఆరాధనలో, నూతన మందిరంలో జరుగుతున్న మొదటి ఆరాధనలో ఘనమైన దేవుని కార్యాలు మనం చూడబోతున్నాం. దేవుడు తన వాక్య ప్రత్యక్షతలోని మనకు అగుపడి మనల్ని దర్శించి మన అవస్థలు తెచ్చబోతున్నాడు. మన యెడల తనకున్న నిత్య సంకల్పం బయలుపరచబోతున్నాడు. కనుక ఈరోజు సాయంత్రం దేవుని మహాద్భుత కార్యాలు మనం చూడబోతున్నాం. ఈరోజు సరిగ్గా ఆరాధన ఆరున్నరకి ప్రారంభించబడుతుంది, పది గంటలకు కంప్లీట్ అయిపోతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తు చేసుకొని మీరందరూ త్వరితగతిని బయలుదేరి వస్తారని కోరుకుంటూ ఈ సమాచారం అందరికీ చేరవేస్తారని నమ్ముతూ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.